నమస్కారం సార్, ఏం పేరు మీ పేరు?
నమస్తే అండి, నా పేరు పైలా కళ్యాణ్, మల్లవరం, జగ్గంపేట నియోజకవర్గం, గోకవరం మండలం.
మల్లవరమేనా? జగ్గంపేట నియోజకవర్గం. ఏంటి సార్, మే పదమూడున ఎన్నికలు జరుగుతున్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి, మీకు కూడా జరుగుతున్నాయి. సో TDP నుంచి నెహ్రూ గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి thota narasimham గారు పోటీ చేస్తున్నారు. వారి ఇరువురిలో కాంగ్రెస్ నుంచి మరో గణేష్ గారు కూడా పోటీ చేస్తున్నారు. వారి ముగ్గురులో ఎవరికి విజయం వహిస్తుందని చెప్పని మీరు అనుకుంటున్నారు?
మేమైతే వైఎస్ఆర్ పార్టీ నుంచి thota narasimham గారు ఇన్ అవుతారు అనుకుంటున్నాం, అవుతాడు కూడా.
ఎందుకే ఎందుకని ఆయనే గెలుస్తారు అనుకుంటున్నారు?
ఆయన ముందోసారి mla చేశాడు, మినిస్టర్ చేశాడు, ఎంపీ చేశాడు. అప్పుడు మా మా ఊరికైతే చాలా అభివృద్ధి చేశాడు. ఎస్
ఏమైనా ఉదా ఏమైనా ఉదాహరణ చెప్పగలుగుతారా?
ఎస్టీపేట నుంచి సీసీ రోడ్లు, ఎస్సీపేట నుంచి సీసీ రోడ్లు, అలాగే బీసీ కాలనీలో కూడా సీసీ రోడ్లు వేసాడు ఆయన. మెయిన్ రోడ్డు బాగా ఉడుపులు ఉడుచుకోరు అప్పుడు రెండు వేల నాలుగు ముందు ఉడుపులు ఉడుచుకునేవారు మెయిన్ రోడ్లని, అంత అంత బురదలో ఉండేది.
అంటే అంత బాగుండేది అంటావు, నీళ్లు ఉంటా రోడ్డు మీద ఉండేవి.
దాన్ని కూడా దగ్గర దగ్గర ఒక అరవై లక్షలు డెబ్బై లక్షలు పెట్టి అరవై లక్షలు డెబ్బై లక్షలతో ఆ సీసీ రోడ్డు వేయడం జరిగింది.
కొంచెం దగ్గర. సో ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ ఇంకేమైనా ఉన్నాయా
ఊళ్ళో డ్రైనేజీలు కూడా కట్టారు, అప్పుడు కట్టారు.
అప్పుడులో?
చాలా కమ్యూనిటీ హాళ్ళు, స్కూల్ బిల్డింగ్లు, దగ్గర దగ్గర తొమ్మిది గదులు హై స్కూల్ బిల్డింగ్లు కట్టించాడు నర్సింగ్ గారు హయాంలో కట్టించాడు.
నరసింహ గారి హయాంలో. సో మరి మీకు అప్పుడు శాశ్వత కుల పట్టాలు కానీ లేకపోతే భూములకు పట్టాలు కానీ ఏమైనా వచ్చినాయి ఆ రోజుల్లో?
అప్పుడు కూడా
ఆయన స్టాంప్లో రిజిస్ట్రేషన్ మంత్రిగా చేశారు కదా, ఆ టైంలో మీకేమన్నా ఆ భూముల మీద కానీ లేకపోతే చాలామంది డీ పట్టాలు వచ్చినాయి అని చెప్పి అంటూ ఉంటారు, అది అంతవరకు కరెక్ట్ నిజమేనా? ఆయన తెప్పించాడు అవి
thota narasimham గారు రెండు వేల తొమ్మిది దాటిన తర్వాత ఈ భూపతిపాలెం అనేది ఈ మల్లవరం గ్రామంలో కొంతమందికి ఇచ్చారు. భూపతిపాలెం ఏరియా, గోవిందపాలెం ఏరియాలో బాగా డీ పట్టా భూములు దగ్గర దగ్గర రెండు వందల ఎకరం డీ పట్టా భూములు ఇచ్చాడు, పట్టాలు ఇచ్చాడు,
పట్టాలు ఇచ్చారంట. వారు అభివృద్ధి చేసే కార్యక్రమంలో భాగంగా ఆ భూములకి పట్టాలు ఇవ్వడం జరిగింది అంటారు.
పట్టాలు ఇవ్వడం జరిగింది. చాలా ఆయన అప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో అయింది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉంది.
ఇప్పుడు మీరు ఓటు జగన్మోహన్ రెడ్డి గారిని చూసేస్తున్నారా లేకపోతే నరసింహ గారి మీద నమ్మకంతో వేస్తున్నారా?
నర్సింగ్ గారి నర్సింగ్ గారి మీద నమ్మకం ఉంది. అలాగని పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి అభివృద్ధి పనులు ఇక్కడ నర్సింగ్ గారు కాకపోయినా ఇంకొక ఆయనకి ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి గురించి పార్టీ కట్టుబడి చేస్తాం.
సో పైన నాయకుడు కానీ కింద mla అభ్యర్థి కానీ మాకెంతో నమ్మకం, మాకెంతో అభిమానం ఆయన నాయకులు మాకు ఇద్దరు కూడా అని చెప్పని పెద్ద మనిషి కళ్యాణ్ గారు చెప్పడం జరుగుతుంది. సరే, ఆ విధంగా ముందుకెళ్తే మనం మీ ఊర్లో అభివృద్ధిలో భాగంగా మీ ఊరికి ఒక ఎత్తిపోతల పథకం వచ్చింది, అది ఆపారు అని చెప్పని అంటారు, ఎంతవరకు కరెక్ట్ అది?
లేదు, ఎత్తిపోతల పథకం గట్రా ఆపడం జరగలేదు, దాని గురించి ట్రై చేస్తున్నారు. mla చాలా కృషి చేశారు.
ఐదు సంవత్సరాల సమయం సరిపోలేదా మీ mla గారికి?
అప్పుల్లోని కూడా అంటే ఏ ఏరో వాళ్ళు విమర్శించడం కాదు, కానీ అప్పుడు Chandrababu Naidu వచ్చేటప్పుడు అడవుడిగా తూరలు దింపారు, ఆర్డర్లో లేకుండా తూరలు దింపేశారు. తూరలు దింపితే ఆ పథకం ఏం చేసిందంటే, ఈ పథకం ఆర్డర్లు ఉంటేనే కదా అవి ఇది
అంటే ఆర్డర్లా అంటే ఏ ఆర్డర్, ఏ రకమైన ఆర్డర్ అది? ఒక దిక్కున దింపాల్సిన ఒక దిక్కున దింపారా లేకపోతే ఏంటి?
ఎస్టిమేషన్ అయికుండానే ఇది మళ్ళీ గవర్నమెంట్ మేమే గెలిచేస్తాం అప్పుడు చేద్దామని ఆలోచనలోనూ లేకపోతే ఏటో ముందు పాపులేట్ అవడం గురించి Chandrababu Naidu వస్తున్నారు కాబట్టి ఏలేరు ప్రాజెక్ట్ నుంచి రిజర్వాయర్ ఎత్తిపోతల పథకం గురించి ఆయన తూర్లు అవి దింపడం జరిగింది. అంటే కడతాకే దించారు.
సో ఎన్నికల దగ్గర చేసి ఒక పథకాన్ని ప్రవేశపెట్టి ఆ ఎత్తిపోతల పథకాన్ని మేము వస్తే మళ్ళా అభివృద్ధి చేస్తాం అనేసి అప్పటికప్పుడు కంగారుగా చేసిందే తప్పితే అభివృద్ధి చేయాలని కాదంటారు.
అభివృద్ధి చేసేలాగా ఉంటే ఐదు సంవత్సరాలు ముందే చేయాలి కదా. ఇప్పుడు నాలుగు నెలలు మూడు నెలలు ముందు దింపేసి అడవురు చేయడం కరెక్ట్ కదా కదా.
సరే, కమ్ టు your point, మీరు అన్నట్టుగానే మాట్లాడుకుందాం.
ఓకే,
ఇప్పుడు ఈ తూరలు దింపారు, ఆర్డర్లో దింపలేదో లేకపోతే ఎలా దింపలేదో ఎలా దింపారో అయిపోయింది అక్కడికి. తర్వాత మీ అందరికీ నీళ్ళు అవసరం కదా, పార్టీల విషయం పక్కన పెడితే ఆ ప్రాజెక్ట్ అయ్యేది అవుతే మీ అందరికీ మంచిదేగా. మీ ఊరితో పాటు గోవిందపురం, మలిసాల, మన్యవారపాలెం, కృష్ణాపురం వీటన్నిటికీ కూడా నీళ్ళు వెళ్తాయి కదా, మంచిదే కదా.
మంచిదే మంచిదే.
సో అలాంటి మంచి పనిని ఐదేళ్ళు శాసనసభ్యులుగా ఉన్న చంటిబాబు గారితో మీరు ఎందుకు చేయించుకోలేకపోయారు?
ఆయన ఆయన ఎమ్మెల్యేగా అయినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా అయినప్పుడు కరోనా దగ్గర దగ్గర రెండు సంవత్సరాలన్నర తినేసింది పట్టుకుని. కానీ ఈ పథకం ఇలాగ ఆగిపోవడానికి కారణం ఏదో చిన్న చిన్న పొరపాట్లు లాగి. కానీ ఎమ్మెల్యే గారు ఏం చేయాలంటే మీ ఊళ్ళో ఈ ఎత్తిపోతల పథకం ఎత్తుకోల పథకం రన్నింగ్లో ఉంది కాబట్టి అది అవ్వలేదు కాబట్టి రైతులకు ఎన్ని బోర్లు కావాలితే అన్ని బోర్లు కొట్టించుకోమని దగ్గర దగ్గర ఒక యాభై ఐదు బోర్లు కొట్టించడం జరిగింది జలకళ ద్వారా.
సైలెంట్లో పెట్టండి ఫోన్. సో జలసిరి జలకళ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చంటిబాబు గారి ఆధ్వర్యంలో మీకు యాభై ఐదు బోర్లు మీ గ్రామానికి ఫ్రీ బోర్లు అండి అయ్యి ఫ్రీ బోర్లు ప్రభుత్వం చేయించిన బోర్లే.
యాభై ఐదు కొట్టి ఫ్రీ బోర్లే ప్రభుత్వం చేయించింది.
సరే, బోర్లు చేయించారు ఆల్టర్నేటివ్. మరి ఇంత పెద్ద ప్రాజెక్ట్ని, మంచి ప్రాజెక్ట్ని కనీసం మళ్ళీ ఈయన కూడా శంకుస్థాపన చేయడు కదా, ఒక కొబ్బరికాయ కొట్టి నేను ప్రారంభిస్తాను చేస్తానని చెప్పని చంటిబాబు గారు దాన్ని మళ్ళీ పునఃప్రారంభం చేశారు. చేసేసి మరి అసలు తొలి దశలో ఉన్నదాన్ని తొలి దశలోనే ఎందుకు వదిలేశారు ఆయన?
లేదు, దాన్ని కూడా ట్రై చేస్తాం, కంపల్సరీ చేసి పెడతాం.
ఇదేంటి సార్, పదవీ కాలం అయిపోయింది, ఈరోజు ఆయన చీట్లేదు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతాడు, thota narasimham mla అవుతాడు.
ఇంతకుముందు మీరు చెప్పిన లాజిక్కే మళ్ళీ మీరు చెప్తున్నారు. మీరు TDP మీద ఇందాక అదే చెప్పారు. ఏం చెప్పారంటే మళ్ళీ వాళ్ళే గెలుస్తారు కాబట్టి వాళ్ళు గెలిచే అవకాశం ఇది ఒక ఎరబెట్టి మళ్ళీ వాళ్ళు గెలిచేసేసి తర్వాత చేద్దామని అనుకున్నారు. అంటే ఇప్పుడు మీరు కూడా అదే ఎర్ర ఎర్రను ఫాలో అవుతున్నారా?
అలా అలా చేసేలా ఉంటే యాభై ఐదు బోర్లు కొట్టించాం కదా, ఇది ఆగింది కాబట్టి యాభై ఐదు బోర్లు కొట్టించి
బోర్లు అనేది మీ కాన్సెప్ట్ కాదు, జగన్మోహన్ రెడ్డి కాన్సెప్ట్.
ఇది
ప్రాజెక్ట్ అనేది election కంటే ముందు, జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో కంటే ముందు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్థాపించడం కంటే ముందు ఇక్కడ మీ ఊరికి ప్రాజెక్ట్ అనేది వచ్చింది. మరి దాన్ని సాధించుకోవాల్సిన అవసరం మీకు ఉంది కదా.
చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారు, చేస్తారు.
ఐదేళ్ళు ఐదేళ్ళు చాలేదండి టైం ఆయనకి.
బోర్లు కొట్టించాం కదా,
బోర్లు కొట్టించి ఆల్టర్నేటివ్ సెట్ చేశారంటారు.
సెట్ చేస్తాం అందరు.
సో ఓవరాల్గా మెజారిటీ ఎంత వచ్చే అవకాశం ఉంది
ఈ మలవరంకి అయితే నా దగ్గర తెలిసి వెయ్యి వద్దు,
కాన్స్టిట్యున్సీ లెవెల్లో?
ఓ ముప్పై వేలు రావచ్చు.
నరసింహ గారి మీద ఒకటైతే ఉంది, ఆయన ఎమ్మెల్యేగా చేశారు, ఎంపీగా చేశారు, రెండోసారి ఎమ్మెల్యే అయినప్పుడు మంత్రిగా చేశారు. అప్పుడే జనాల్లో ఉన్నారు తప్పితే మళ్ళా కాన్స్టిట్యున్సీ వైజ్ చూడలేదు. పెద్దాపురం వెళ్ళారు, అక్కడ ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు సీట్ వచ్చింది కాబట్టి జగ్గంపేట రావాల్సి వచ్చింది. ఇప్పుడు జనాల్లో తిరుగుతున్నారు, ఇప్పటి వరకు జనాల్లో లేరని చెప్పి ఒక జనాల్లో ఒక నాడుడైతే నడుస్తుంది.
అది
నడుస్తుంది. అది ఎంతవరకు నిజం? అక్కడ కార్యక్రమాలు జరిగినాయి ఏంటి? ఏమన్నా జనాలకు అర్థమయ్యేలా వివరించగలరా?
అతను జనంలో లేరు అనుకోవడం కారణం ఏంటి? ఎవరో నచ్చలేదు అనుకుంటా తప్ప నర్సింగ్ గారు ఎప్పుడు వచ్చినా ఒక రోజు ముందు వచ్చినా ఆయన జనంలో ఉన్నాడు. ఆయన అభివృద్ధి చేశాడు కాబట్టి ఆ అభివృద్ధి గురించి జనం ఎంతమంది ఉన్నారు. లేకపోతే ఎందుకు ఇస్తాం మెజార్టీ? ఇక్కడ ఈ ఓట్ల మెజార్టీ ముందు ఏడు వందలు వచ్చింది, ఇప్పుడు ఈ మెజార్టీ అన్నాం. అదొకటి. ఇవన్నీ పక్కన పెట్టండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పార్టీలు చూడకుండా ఇచ్చాం. ఇప్పుడు బోర్లు అన్నాం కదా, మీరు ఎవరన్నా అడగండి, TDP కూడా ఇచ్చాం బోర్లు అందరి దగ్గర.
ఇవ్వాలి కదా, అందరికి ఇస్తేనే కదా న్యాయం.
మరి బా మా న్యాయం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో ఈ లోకల్లో కూడా అది చేసాం మేము.
మరి ఆ రోజున బోర్లు లబ్ధి పొందిన వాళ్ళు మీకు మరి ఇవాళ వైసీపీ కొట్టేస్తారా వాళ్ళు?
అంటే పార్టీ తరపున ఉన్నారు కానీ లో లోపకారంగా ఓటే వేస్తారు. వాళ్ళు వేస్తారు, వాళ్ళు చెప్తే నువ్వేం చేస్తావు, వెళ్ళి గట్టి పట్టుకుంటావు. వాళ్ళు వేస్తారో వాళ్ళ మనుషులు వెళ్ళాల.
అంటే మీకంటూ నమ్మకం ఉందా అని అడుగుతున్నాను నేను.
నాకు నా
వేస్తారంటే ఆయన పబ్లిక్గా కెమెరా ముందు పెట్టమని కాదండి.
నాకు నమ్మకం ఉంది, వాళ్ళ ఇంట్లో అభివృద్ధి జరిగింది కాబట్టి వాళ్ళు కంపల్సరీ ఓటు వేస్తారు నమ్మకం మాకు ఉంది, కంపల్సరీ వేస్తారు.
సో ఓవరాల్గా అయితే మీరు నరసింహం గారిని గెలిపించుకుంటారు, పైన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని స్థాపించుకుంటారు అంటున్నారు, అవునండి? ఎన్ని సీట్లతో ప్రభుత్వం ఏర్పడే అవకాశం ఉంటుంది?
ఇంత ముందు నూట యాభై ఒకటి వచ్చింది కాబట్టి అవుతుంది నూట అరవై వచ్చు, పెరుగుతుందిగా తర్వాత.
ఇంకో తొమ్మిది సీట్లు పెరిగితే కానీ తరగవని చెప్పనేసి పైల కళ్యాణం గారు మల్లవరం నుంచి మన ప్రెస్ మీడియాతో పాటు చెప్పడం జరుగుతుంది. వీరి యొక్క కోరిక ఏమవుతుందో జూన్ నాలుగున తెలుస్తుంది. సో మామ పక్క వస్తాడా? ఓకే సరే. ఇంకా మీకు ఏదైనా పెండింగ్ పనులు ఉన్నాయా? మీకు చంటిబాబు గారు ఏదైనా పలానా హామీ ఇచ్చి చేస్తానని చెప్పి చేయలేకపోయి ఇప్పుడు నరసింహ గారు దాని అయినా కొనసాగించే ప్రయత్నాలు చేసేటటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
మాకు మాకున్న పెండింగ్ చంటిబాబు గారు ప్రతిదీ ఒకటి చేసి పెట్టాడు. ఆయన అయితే మల్లవరంకి ఎక్కువ అభివృద్ధి చేశాడు. కానీ కాలువ ఒకటి ఉంది కాబట్టి మొన్నే సునీల్ గారు చెప్పారు, ఆ కాలువ మీద సీఎం గారితో నేను కంపల్సరీ మాట్లాడి నర్సింగ్ గారు నేను మాట్లాడి కంపల్సరీ కాలువ చేయించే బాధ్యత నేను తీసుకుంటా అన్నాడు. లేదు ఇది పెద్ద ప్రాబ్లం కాదు, ఇది ఏదో రూట్లో చేసి మనం ఇది కాలం మొదలెడతానే సునీల్ గారు మాట ఇవ్వడం జరిగింది.
చలమలశెట్టి సునీల్ గారు మీకు మాట ఇవ్వడం బాగుంది. అసలు ఆయన గెలిచే అవకాశం ఉందా? ఫస్ట్
లక్ష ఓట్ల మెజార్టీతో వస్తాడు ఆయన కంపల్సరీ, లక్ష ఓట్ల మెజార్టీ.
గెలిచేస్తారు ఆయన? అంటే మూడు సార్లు ఓడిపోయారని చెప్పి సానుభూత, లేకపోతే అట్లా పార్టీలు మారారని సానుభూతి అట్లా?
సానుభూతి ఉంది, పార్టీలు మారడం వేరు కానీ సానుభూతి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి ఉంది. ఇప్పుడు అదొకటి, ఇప్పుడు గ్లాస్ ఉంది, శ్రీనివాస్ గారు ఎవరంటారు, ఆయన ఎవరో తెలియదు కదా, తెలియదు కదా, ఇక్కడ మా ఊళ్ళో తెలియదు.
తెలియదు నిజంగా తెలియదు చాలామందికి.
ఆ గ్లాస్కి చేంజ్ చేసుకుంటాం. ఇప్పుడు పిల్లలు చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులు ఉన్నారు, ఇంటర్ అవ్వచ్చు, డిగ్రీ అవ్వచ్చు, ఇలాంటి ఖాళీగా ఉన్న వాళ్ళందరూ కొంతమందికి నేను ఉపాధి కల్పిస్తానని సునీల్ గారు మాట ఇవ్వడం జరిగింది. అలాగే ముందు కూడా కొన్ని కొన్ని చేసి పెట్టాడు ఆయన.
సో గత ప్రభుత్వంలో మీరు ఎన్ని ఎంపీలను ఇచ్చారండి ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి?
ఇరవై రెండు
ఇరవై రెండు. ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఏమన్నా తీసుకొచ్చారు? అది మాకు ఎక్కడైతే కనిపించలేదు, రాజధాని కూడా కనిపించలేదు. ఎందుకంటే నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఇచ్చారు జనం, ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చారు. సో అభివృద్ధి పరంగా ఎలా అంటే అలా చేసుకునేటటువంటి వైఖరి ఆయనకి బలాన్ని ఇచ్చారు జనం. ఆ బలాన్ని చూసి ఆ రోజు చూసి జనం అనుకున్నది ఏంటంటే ముప్పై ఏళ్ళు ఖచ్చితంగా ఈయన సీఎం అవుతాడు అని అనుకున్న కార్యక్రమం జనాలు అందరిలో అనుకున్నారు. మరి ఏం చేశారు ఏంటి? అక్కడ వెళ్ళి modi దగ్గర మోకరడమా లేకపోతే ప్రత్యేక హోదా తెచ్చే కార్యక్రమం అని అనుకుంటే ఆయన ఆలోచిస్తూనే ఉన్నాము, ఐదేళ్ళు అయిపోయింది. ఏంటి దానికోసం మీరు ఏమంటారు?
అక్కడ modi గారు అనే ఆయనకి సీట్లు ఎక్కువైపోయాయి.
మన రాష్ట్రం మీద ఆయనకి చెయ్యాలనే కోరిక లేదు. అదే సీట్లు తక్కువ అనుకో జగన్మోహన్ రెడ్డి గారు మాట అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చినాం, అప్పుడు చేసాను.
సో సీట్ అప్పుడు సీట్లు ఎక్కువైపోయినాయి కాబట్టి చేయలేదు. ఇప్పుడు సీట్లు తగ్గించే కార్యక్రమం ఏమైనా ఉందా ఆయనకి,
జనం చూస్తారు, జనం ఎలా తగ్గింటారు ఆయనకి?
modi గారికి?
మరి మన
ఇప్పుడు మీ ప్రభుత్వంలో మీరు అన్నట్టు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు మీకు వచ్చేసింది అనుకుందామండి. తర్వాత మీరు మీ ఎంపీలు కలిపి ఎవరు చేస్తారు? modi గారు చేస్తారా, సో రాహుల్ గాంధీ చేస్తారా?
మన రాష్ట్రానికి ఎవరైతే అభివృద్ధి చేస్తారంటే వాళ్ళకే చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు.
లాస్ట్ టైం modi గారు చేస్తారని చెప్పని ఆయన చేశారన్నారు.
ఎవరికో మాట
ఇప్పటివరకు ఇప్పటివరకు గట్టిగా ఏమీ చేయలేదు మనం.
ఎవరికో
తర్వాత ఎవరితో మాట తీసుకుంటారని మీకు ఏమైనా అవగాహన ఉందా? రాజకీయంగా తిరుగుతారు కాబట్టి.
ప్రస్తుతానికి ఎవరికో మాట ఇస్తలేదు జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరికో మాట అవ్వలేదు. ఇరవై ఐదు ఎంపీలు గెలిచిన తర్వాత కేంద్రం అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తారు, అప్పుడు నిర్ణయం ఆయన తీసుకుంటాడు.
సో గెలిచిన తర్వాత వారు నా దగ్గరకు వస్తారు కాబట్టి ఆ రోజు గట్టిగా మాట్లాడి ఆ నిర్ణయాలు ఖచ్చితంగా ఒక పేపర్ మీద పెట్టించుకొని, ఒక రాతపూర్వకంగా తీసుకొని, ఒక వీడియో పూర్వకంగా తీసుకొని, అప్పుడు వాళ్ళ దగ్గర ఒక హామీని తీసుకొని అప్పుడు ఎవరైతే మాకు హామీ నెరవేరుతారో మాటిస్తారో వాళ్ళకి సపోర్ట్ చేస్తారు అని చెప్పనేసి నాయకులు, వైసీపీ నాయకులు అంటా ఉన్నారు. ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు గెలుస్తారని కూడా వారి అభిప్రాయం తెలియజేశారు. చూద్దాం జూన్ నాలుగున ఏమవుతుందో. కట్.
జై జగన్.